Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన సబ్జెక్ట్ ఏంటంటే టెన్షను, ఆందోళన, ఇవి తగ్గించుకోవడం. అయితే ఇవి ఎవరికి లేవు, ఎవరికి ఉన్నాయి? భూమి మీద అందరికీ ఉన్నాయండి. వీళ్ళకు ఉన్నాయి వాళ్ళకి లేవు అని చెప్పుకుందుకు లేదు. అందరికీ టెన్షన్లు, ఆందోళనలు. ఎల్కేజీ పిల్లడికి ఉందనుకోండి, వాడి టెన్షన్ వాడుకుంటుంది. టెన్త్ క్లాస్ వాడంటే అమ్మో టెన్త్ క్లాస్లో ర్యాంక్ వస్తే మంచి మార్కులు వస్తేనే నాకు ఇంటర్మీడియట్లో సీటు, ఇంటర్మీడియట్ వాడికి మంచి ర్యాంక్ వస్తే ఇంజనీరింగ్ సీటు, లేకపోతే ఎంబీబీఎస్ సీటు, ఇలాగా. ఇంకా ఉద్యోగస్తులు చెప్ప చెప్పక్కర్లేదు. ఈ టెన్షన్ వల్ల ఎన్ని నష్టాలు జరుగుతున్నాయి, ఈ టెన్షన్ పడ్డ వాళ్ళు ఎన్ని ఎంతమంది ఎంత ఆరోగ్యాన్ని కానీ ఏది కానీ ఎంత నష్టపోతున్నారు. అయితే ఇవన్నీ త- టెన్షన్ తగ్గడానికి ఏంటంటే కొన్ని టిప్స్ చెప్తున్నాను. ఆ టిప్స్ ఏమిటో వినండి, పాటించండి, తగ్గుతుందో తగ్గదో చూడండి. కొన్ని నేను చేస్తున్నాను, పాటిస్తున్నాను. అంటే నేను కూడా చాలా టెన్షన్స్ పడ్డాను, చాలా అనారోగ్యాలు తెచ్చుకున్నాను, చాలా అంటే చాలా పడ్డాను, చాలా అంటే చాలా అనారోగ్యాలు పాలయ్యాను. ఆలోచించిన తర్వాత నాయన అనుకున్నా, అప్పుడు నాకు ఆ ఐడియా వచ్చింది, నా అనారోగ్యాన్ని నా ఆరోగ్యం నేనే నా చేతులతో కా పాడు చేసుకుంటున్నాను. ఇంతకన్నా సిక్ అయిపోతే మంచం మీద ఉంటే చూసేవాళ్ళు చేసేవాళ్ళు ఎవరు ఉంటారు మనకి? చూసేవాళ్ళు చేసేవాళ్ళు కదండి, ముందు మన బాధ మనం అనుభవించలేమని నేను కొన్ని టిప్స్ పాటించాను. ఆ టిప్స్ మీకు చెప్తున్నాను. నాకు రిలీఫ్ వచ్చింది దాని నుంచిను. అంటే పూర్తిగా పోయిందని చెప్పను, ఇంకా పోవడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి మీరు కూడా ఆ టిప్స్ పాటించి చెప్పండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. కొన్ని రోజుల తర్వాత, నాకు వన్ వీక్ తర్వాత, టూ డేస్ తర్వాత చెప్పండి, ఓకేనా? పదండి అయితే ఏంటో టిప్స్ తెలుసుకుందామా. ఈ టెన్షన్స్ వల్ల నలభై ఏళ్ళు కూడా లేని వాళ్ళకి థర్టీస్లోనే అందరికీ కూడా బీపీలు వస్తున్నాయి, షుగర్లు వస్తున్నాయి, కిడ్నీల ప్రాబ్లంలు వస్తున్నాయి, రకరకాల వ్యాధులు వస్తున్నాయి. అంతే కదండి, ఇంకా రకరకాలుగానంటే ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్నమాట. ఈ టెన్షన్ వచ్చేసరికల్లా ఎప్పుడు ఆ మనిషి ఆ మనిషి మొహంలో నవ్వు ఉండదు. ఫస్ట్ టెన్షన్ ఉన్నది అనుకుంటే వాళ్ళ మొహంలో నవ్వు లేని ఉండదు. అంటే వాళ్ళు ఎంత అది ఎప్పుడో అదొక్క డిప్రెషన్లోకి వెళ్ళిపోయినట్టు అదో రకంగా అనమాట. ఇంకేదో గాబరా పడిపోతూ ఉంటారు. ఇంకా వాళ్ళ మనసులో ఏదో దొలిచేస్తుంటే వాళ్ళ నవ్వు మొహం ఎక్కడి నుంచి వస్తుందండి? పాపం వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి, నవ్వు ఉండదు. అందుకని ఆ టెన్షన్స్ అసలు ఎందుకు వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, ఎలా పోగొట్టుకోవాలి, ఈ టెన్షన్స్ ఎందుకు వస్తాయండి అని ఆలోచిస్తే ప్రాబ్లమ్స్, ఏదో ఒక ప్రాబ్లం, ఫ్యామిలీలో ఫ్యామిలీ ప్రాబ్లం ఉంటుంది, లేదా ఉద్యోగంలో ప్రాబ్లము, ఏదో మనిషికో ప్రాబ్లం ఉంటుంది. ఆ ప్రాబ్లం నుంచి అలాగ వస్తూ ఉంటాయి టెన్షన్స్. అయితే దాని నుంచి మనం ఎలా బయటికి రావాలి ఆ ప్రాబ్లం నుంచి ఆలోచించాం. టెన్షన్ పడిపోయి టెన్షన్ పడిపోయి మన హెల్త్ని పాడు చేసుకుంటాం. దానివల్ల ఎంతమందికి అంటే చిన్న చిన్న వాళ్ళకి హార్ట్ అటాక్లు వస్తున్నాయి. అందుకే ముందు ఫస్ట్ పాయింట్ ఏంటి, మనం టెన్షన్స్ నుంచి ఎలా బయటపడాలో ఆలోచించాలి. ఈగో, కొంతమందికి ఏంటంటే అహంకారాలు, వాడికన్నా వాళ్ళ దగ్గర నేను ఎందుకు తగ్గాలి, తగ్గదే తగ్గద్దు తగ్గద్దు అనుకున్నప్పుడు నువ్వు నీ నీ మనాన్ని వాళ్ళని వదిలేసి పారే వదిలేసి పారేయాలి. కాదు, అవతల వాళ్ళ దగ్గరతో మళ్ళీ కాంపిటీషన్ అనమాట. వాడు అలా ఉన్నాడు, నేను ఇలా ఉండాలి, వాడు నేను ఇలా చెయ్యాలి, వాడు అలా చెయ్యాలి, ఇలా అనుకుంటూ ఉంటాము. దాంతో టెన్షన్ పెరుగుతూ ఉంటుంది. ఒకళ్ళతో ఒకళ్ళు పోల్చుకోవడం అండి. డబ్బు, వాడికి అంత డబ్బున్న వాడికి ఇంకా డబ్బు కావాలి, ఇంకా ఎంత సంపాదించి ఎంత డబ్బున్నా ఇంకా ఇంకా సంపాదించాలి, ఇంకా చేసేసుకోవాలంటాడు. డబ్బు లేని వాడికి అయ్యో నాకు డబ్బు లేదే ఎలా సంపాదించాలనే టెన్షను. టెన్షన్ అనేది అనేక విధాలుగా అనేక రకాలుగా అందరికీ వస్తూనే ఉంటుంది. ఆ టెన్షన్స్ నుంచి మనం బయటపడాలి తప్పితే ఆ వచ్చింది కదా అని ఇంకా దాన్నే పట్టుకొని కూర్చోకుండా మనం ఆ ప్రాబ్లం ఎలాగో సాల్వ్ చేసుకోవాలి. అసలు ఎక్కడ ప్రాబ్లం వచ్చింది, ఎక్కడ ఎందుకు ఈగో మనం ఇంకోళ్ళతో ఎందుకు పోల్చుకుంటున్నాం అని అనుకోవాలి. ఫైనాన్షియల్గా మనకి ఎందుకు ఇంత ఇంత డబ్బు ఉంది కదా చాలు అనుకొని తృప్తి పడచ్చు. అంటే అలాగే పూర్తిగా ఇది కదా చాలా మటుకు తృప్తి పడచ్చు. లేనివాడు ఏదో కొంచెం కష్టపడి సంపాదించి చాలులే మనకి ఈ డబ్బు అనుకోవాలి తప్ప అలా వాడికి ఉంది నేను ఇంకా సంపాదించాలి ఇంకా సంపాదించాలి ఎక్కువ మెంటల్గాను స్ట్రెస్ వస్తుంది, బాడీకి బాగా అలసట వచ్చేస్తుంది, వాడికి దాంతో టెన్షను, దాంతో జబ్బులు. అంతే. కొంతమంది నేనే ఎక్కువ, నాయన నాకంటే గొప్పవాడు, నా అంత తెలివైన వాడు లేడు, ఇలాగ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువ ఉంటుంది. కొంతమందికి ఏమో నేను ఏమీ చేతకాని వాడిని, నాకేమీ రాదు, నేను ఇలాగ అయిపోయాను అంటే అన్నారు. ఇది ఆలోచించినా వస్తుంది, అది ఆలోచించినా వస్తుంది. టెన్షన్ రానిది ఎప్పుడు, రానిది ఎవరికి? అయితే ముందు ఇవన్నీ తగ్గించుకోవాలండి. ఒకరితో ఒకరితో పోల్చుకోవడం, మన ఈగో తగ్గించుకోవడం, తర్వాత అనవసరమైన విషయాల్లో కళ్ళగుచ్చుకొని ఆలోచించడం, ఇవన్నీ తగ్గించుకోవాలి. అయితే ముందు వీటికి కొన్ని టిప్స్ ఏంటంటే, ఫస్ట్ మనకి నిద్ర కావాలండి. సౌండ్ స్లీప్. రోజుకు ఆరు గంటలు, మన ఏజ్ బట్టి ఇన్ని గంటలు పడుకోవాలని ఉంటుంది కదా. లేకపోతే కొంతమంది అంటారండి మీ ఏజ్కి ఆరు గంటలు చాలు, మీ ఏజ్కి మూడు గంటలు చాలు. అలా కాదండి, ఒక్కొక్కడి బాడీ ఒక్కొక్కడి తత్వం, మ్యాక్సిమం అలా సరిపోతుంది. కొంతమంది బాడీకి ఇంకా ఎక్కువ నిద్ర కావాల్సి వస్తుంది, మరో అరగంట గంట పడుకోండి. అది పడుకుంటే మీరు పడుకొని లేచాక మీ మైండ్ అంతా ఫ్రెష్ అయిపోతుందండి. అదే నిద్ర లేదనుకోండి, మర్నాడు పొద్దున్న లేచి నుంచి గిడ్డీనెస్ వస్తుంది, కళ్ళు తిరుగుతుంటాయి, లేదంటే అబ్బాయి ఏ పని చెయ్యాలనిపించదు, మంచం నుంచి దిగాలనిపించదు, లేవాలనిపించదు, నా ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫస్ట్ ఏంటంటే సౌండ్ స్లీప్, అది కూడాను ఎంతో ప్రశాంతంగా పడుకోవాలి. ఆ పడుకునేటప్పుడు ఈ ఆలోచనలన్నీ మనసులో పెట్టుకుంటే ప్రశాంతమైన నిద్ర రాదు. ఆ ప్రశాంతమైన నిద్ర రాకుండా ఉండాలంటే, నిద్రపోవాలి అంటే, మనం ఈ ఆలోచన రాకుండా ఉండాలంటే మనం ఏదో ఒకటి అలవాటు చేసుకోవాలి. ఏదో ఒకటి అంటే మీరు మెడిటేషన్ చేయడం. మెడిటేషన్ అంటే ఓ కళ్ళు మూసుకొని నాకు ఆ మెడిటేషన్స్ అవి నాకు తెలియవు, నేను పెద్దగా చేయను.
ఏదో ఒక ధ్యానం, రామనామం చెప్పుకోవడం. అంటే లేదు అది రాదు, అది కూడా కొంతమందికి ఇష్టం ఉండదు అంతలాగా, అంత జా అందరూ ఒకలాగా ఉంటారు కదా. మీకు ఇష్టమైన పా ఇది పుస్తకాలు చదవడం, లేదంటే ఇష్టమైన పాటలు వినడం, అది లేదు ఇది లేదు, మీకు ఇష్టమైన వాళ్ళతో ఫోన్లో మాట్లాడండి, కొంతసేపు వాళ్ళ టెన్షన్ ఫ్రీ అవుతుంది మీకు. అప్పుడు అంటే ఒక ఐదు నిమిషాలు ఇది ముందు అసలు ఫస్ట్ ఏంటంటే సౌండ్ స్లీప్ అన్నది మీరు పడుకునే ముందు ఇవి కాళ్ళు చేతులు కడిగేసుకొని రోజు పడుకునే ముందు స్నానాలు చేస్తాం, సాయంత్రం అవుతుంది కానీ పడుకునే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని కళ్ళు తుడిచేసుకొని శుభ్రంగాను ప్రశాంతమైన మనసుతోటి మీరు పొద్దున్నుంచి ఏం చేశారు, ఏం మంచి జరిగింది, ఏం చెడు జరిగింది, చెడు ఇదైంది కదా రేపు ఇది రిపీట్ అవ్వకుండా చూద్దాం, మంచా ఆ మంచిది తలుచుకోండి, మంచి జరిగింది, నవ్వుతూ నలుగురితో మాట్లాడారు, ఫ్రెండ్స్తో కలిశారు, అది తలుచుకోండి. ఆ తలుచుకొని తలుచుకొని అవే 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 అది చిన్నదైనా కొంచెం సేపు అయినా రెండు నిమిషాలదైనా ఐదు నిమిషాలదైనా అదే తలుచుకుంటూ తలుచుకుంటూ ఉంటే మీ మనసుకు ఉల్లాసం వస్తుంది, హాయిగా ఉంటుంది, నిద్ర పడుతుంది. ఫస్ట్ పాయింట్ ఏంటి, మంచి సౌండ్ స్లీపు, అది ఆరోగ్యకరమైన నిద్రపోవాలి. ఆలోచనల నిద్ర కాదు, ఆరోగ్యకరమైన నిద్రపోతేనే మనకి పొద్దు సగం టెన్షన్ తగ్గిపోతుంది. పొద్దున్న లేచిన మన మనసు ముందు మా బాడీ కానీ మనసు కానీ అన్నీ రిలీఫ్ అయిపోతాయి. ఎంత హాయిగా తేలిగ్గా లేస్తాం అనమాట. టెన్షన్తో పడుకుంటే నిద్ర పడుతుంది, మన కలత నిద్ర అవుతుంది. కలత నిద్రతో లేచేసరికి లేకుంటే పొద్దున్న లేచింది మనసు మళ్ళీ పాడైపోతుంది, మళ్ళీ అక్కడికే వెళ్తుంది, అదే ఆలోచనకి వెళ్తుంది. అలా కాకుండా ఆరోగ్యకరమైన నిద్ర, ఆనందకరమైన నిద్ర చేస్తే పొద్దున్నే ఆనందంగా సుఖంగా లేస్తాం. అంతేకాని బాగా నిద్రపోయారనుకోండి, మీకు రేపు సమస్య ఉంటుంది, దాంతో టెన్షన్ పడుతున్నారు, మంచి నిద్ర అయిపోయింది పొద్దున్న లేచిన మంచి ఆలోచన వచ్చి ఆ ప్రాబ్లమ్ని మీరు సాల్వ్ చేసుకోగలుగుతారు. కాబట్టి మంచి నిద్రపోవాలి. ఇంకోటి అంటే సెల్ఫ్ టాకింగ్, మనకి మనం మాట్లాడుకోవడం. అది ఎలాగా, మన మనం తిట్టుకుంటున్నాం, అవతల వాళ్ళు తిట్టుకుంటున్నాం, లేకపోతే ఏదో ఇంకేదో సమస్యలు తలుచుకుంటూ మనలో మనం మాట్లాడుకుంటాం. పాజిటివ్ థింకింగ్లో మాట్లాడుకోవాలి. నాకేముంది, ఈ చిన్న ప్రాబ్లమే కదా, నేను తీర్చేసుకోగలను, నాకేముంది, ఇదేం పెద్ద సమస్య, ఇంతకన్నా పెద్ద సమస్యలతో ఎంతమంది కొట్టుమిట్టాడుతున్నారు, నాదేముంది, ఏం పెద్ద సమస్య, నేను తీర్చుకోగలను, నాకు ఆ ధైర్యం ఉంది అనుకోవాలి. ఎప్పుడు ఆ ప్రాబ్లం ఉన్న ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసుకోవాలో ఆలోచించుకోవాలి. ఈ మంచి నిద్ర అయిందనుకోండి, మనకు ఆలోచనలు మంచి ఆలోచనలు వస్తాయి. మంచి ఆలోచించి ప్రాబ్లం ఎక్కడ మొదలైంది, ఎలా మొదలైంది, ఎందుకు ఇంత ఇంతగా టెన్షన్ ఎందుకు పడ్డాను నేను, ఇలా చేసుకుంటే బాగుంటుంది కదా, ఇలా ఆలో అంటే నాలుగైదు రకాలు ఆలోచించుకోవాలి మీలో మీరు ఆ టెన్షన్ తగ్గడానికి. ఏ టెన్షన్ దేనివల్ల వచ్చిందో దాని గురించి. ఒకవేళ కంపారిజన్, ఒకరితో మీరు పోల్చుకుంటున్నారు అనుకోండి, ఆఫీసులో ఉద్యోగం చేసేవాళ్ళు, వాడు అంత పైకి వెళ్ళిపోతున్నాడు, నేను ఇలాగే ఉండిపోయాను అనుకోండి, వాడు ఎలా వెళ్తున్నాడు, ఏం కష్టపడుతున్నాడు, వాడు ఎందువల్ల వెళ్తున్నాడు, ఎలా ఎదగలుగుతున్నాడు, నేను నాలుగు నేను ఎందుకు చేయలేకపోతున్నాను, నేను కూడా చేద్దామా, ఆ ముందు వాడిని పరిశీలించి పరీక్షించి అప్పుడు మీరేంటంటే అప్పుడు మీరు కూడాను అలా చేయడానికి ఆలోచించాలి. అంతేగాని వాడు వెళ్ళిపోతున్నాడు వాడు వెళ్ళిపోతున్నాడు నేను ఉండిపోయాను అనుకుంటే మీరు ఎప్పటికీ మీరు పైకి వెళ్ళలేరు సరి కదా, లేనిపోని అనారోగ్య షుగర్లు, బీపీలు, హార్ట్ అటాక్లు వస్తాయి. మరి అనవసరంగా ఎక్కడ వేసిన గొంగళి అన్నట్టు ఎక్కడ వాళ్ళు అక్కడే ఉంటారు. అలా కాకుండా అవతల వాడు అంత పైకి ఎదుగుతున్నా అంటే వాళ్ళు ఏదో టాలెంట్ ఉంది, లేదా వాడు ఏదో మంచి మంచి ఉపయోగిస్తున్నాడు, మంచి చిట్కాలు ఏవో, వాడు తెలివితేటలు ఏవో ఉపయోగిస్తున్నాడు. అవి ఏమిటో మనం కూడా చూద్దాము, మనం కూడా ట్రై చేద్దాము. అలాగే కాకపోయినా కొంచెం మార్పులు చేర్పులు చేసి చేద్దాము, చేస్తే మనకు కూడా సక్సెస్ అవుతాం కదా అని ఆలోచించాలి. ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయండి, వేటికి సాల్వ్ ఆ ప్రాబ్లం అంటే ఇంక సాల్వ్ అవ్వదు, ఇంక ఈ సమస్య ఎప్పటికీ పరిష్కారం అవ్వదు అని తెలిసిపోతుంది మనకి. తెలిసిపోతుంది దాన్ని అప్పుడు ఆ సమస్యను వదిలేయాలి. పోతే పని అదేం జరిగితే టైం వస్తే అదే అవుతుంది, మనకి ఎందుకు ఇప్పుడు దాని గురించి ఆలోచించి ఇప్పటి నుంచి నా టైం వేస్ట్, నా హెల్త్, నా అన్నీ పాడు చేసుకోవడం అనేసి ఆ సమస్యను వదిలేయాలి తప్ప ఆ సమస్యను పట్టుకొని వేలాడకూడదు. అలా మీతో మీరు మాట్లాడుకున్న టెన్షన్ నుంచి రిలీఫ్ వస్తుంది. ఇప్పుడు మీకు ఎవరు ఎవరో ఒకళ్ళు ఫ్రెండ్ ఉన్నారు, లేకపోతే పిల్లలు ఉన్నారు, ఎవరో ఒకళ్ళు వచ్చి నాకు ఈ ప్రాబ్లం వచ్చింది ఏం చేయమంటావు అని అడిగితే మీరు ఎలా చెప్తారు? ప్రాబ్లం ఆ ప్రాబ్లం జాగ్రత్తగా విని పరిశీలించి జాగ్రత్తగాను ఇలా చెయ్యండి, ఇలా చేస్తే తగ్గిపోతుంది అని చెప్తారు కదా. అలాగే మీ ప్రాబ్లం కూడా మీరు అలాగే మీకే మీరు క్వశ్చన్స్ చేసుకోండి. నాకు ఇది ఎప్పుడు ఇలా వచ్చింది కదా, ఇలా చేశాను కదా, నేను ఇలా చేద్దామా, ఎలా చేద్దాము ఏంటి అని ఆ ఇతరులకి ఎలా ఇస్తున్నామో సలహా అనుకొని మీకు కూడా మీరు అలా సలహా ఇచ్చుకొని ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకున్నారనుకోండి, టెన్షన్ ఫ్రీ. తర్వాత ఏంటి, మ్యూజిక్ థెరపీ, పాటలు వినడం. పాటలు అంటే ఓన్లీ పాటలే కాదు, కొంతమంది వీణా వాయిద్యం వినొచ్చు, కొంతమంది వయలిన్ వాయించం వింటే ప్రశాంతంగా ఉంటుంది, కొంతమందికి పాటలు వింటే ఉంది, కొంతమందికి ఏమో సంగీతం వింటే బాగుంటుంది, కొంతమందికి ఏమో పాత పాటలు వింటే బాగుంటుంది. ఇప్పుడు యూత్కి ఏమో కొత్త కొత్త పాటలు. కానీ ఏంటంటే ఆ పాటలు కూడా టెన్షన్ వచ్చే పాటలు కాదండి, టెన్షన్ ఫ్రీ పాటలు. అందుకేనండి పూర్వం ఏంటి తెలిసిన ఈ టీవీలు వచ్చిన తర్వాత ఏమిటవుతుంది, ఒక పాట వస్తుంది, పది అడ్వర్టైజ్మెంట్లు, అందులో సగం కొట్టుకోవడాలో తిట్టుకోవడాలో రకరకాల మనకి ఇష్టం లేని అడ్వర్టైజ్మెంట్స్ వస్తుంటాయి, అవన్నీ వింటూ ఉంటాం. అలా కాదండి, పూర్వం రేడియోలు ఉండే, ఎందుకంటే వాడేవారు ఆ రేడియోలో పొద్దున్న ఎప్పుడు చెప్పేదాన్ని, నా వీడియో పాత వీడియోలో కూడా చెప్పాను, పొద్దున ఆరు గంటలకి జనరంజని మొదలెడితే ఐదున్నరకే వస్తుంది, one nought six point four అని వస్తుంది ఆ ఛానల్, అందులో వస్తుంది. అక్కడ మంచి భక్తి గీతాలతో మొదలవుతుందండి. మొదలయ్యి రాత్రి పదకొండు దాకా వస్తాయండి పాటలు, మీ ఇష్టం. హిందీ పాటలు మంచి మంచి పాటలు వస్తాయి. అంటే పాటల వల్ల ఏంటంటే నా అనుభవం నేను చెప్తాను, మనం పెద్దవాళ్ళం అయిపోయాం, ఇప్పుడు పెద్దవాళ్ళు మేము అయిపోయాం, పిల్లలు కాదనుకోండి, పెద్దవాళ్ళు చెప్తున్నాను, అయిపోయాం. కానీ మంచి పాత మెలోడీ పాటలు వస్తుంటాయి కదా, వింటూ ఉంటే మనకి ఆ వయసులోకి వెళ్ళిపోయినట్టు ఉంటుంది ఆ అనుభూతి, మానసిక అనుభూతి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇప్పుడు పాతది ఉంది, చిటపట చినుకులు పడుతూ ఉంటే అని పాట అవుతుంది. అది మనం పని చేసుకుంటూ ఉంటాం, ఆ పాట వింటూ ఉంటాం. పాట వింటూ ఉంటే లేకపోతే మనిషి టెన్షన్గా ఉంటాం అనుకోండి, ఆ పాట పెట్టుకుని ఏదో పని చేస్తుంటాను, ఆ పాట మనసుకు హత్తుకుపోతుంది. మనం ఎక్కడో వాన పడుతున్నట్టు, మనం ఎక్కడో చిన్నప్పుడు తిరుగుతున్నట్టు, లేకపోతే ఏదో పెళ్ళైన కొత్తలో అలా తిరుగుతున్నట్టు ఈ అనుభూతులు వస్తాయి కదా. ఆ ఆనందం మనసుకు వచ్చేసరికల్లానండి ఇవన్నీ మర్చిపోతామండి ఆటోమేటిక్గాను.
ఎన్ని పాటలు అలాగంటే చాలా పాటలు ఉన్నాయి. లేదు మీకు దేవుడి పాట ఇష్టం అనుకోండి, నమో వెంకటేశాయ అని పాట వచ్చింది కండి, వెంటనే మీరు తిరుపతి వెళ్ళినట్టు, తిరుపతిలో ఏదో తిరుపతి మీరు తిరుపతి వెళ్ళినప్పుడు తిరుపతిని ఎలా చూసినట్టు, ఆ తిరుపతిలో బజార్లో రోడ్లు మీద తిరుగుతూ ఉంటాం కదా. తిరుపతి వెళ్తే అంటే ఎక్కువ తిరుగుడు ఉంటుంది. దేవుడి దగ్గర రెండు నిమిషాలు ఉంటే రెండు రోజులు రోడ్ల మీదే ఉంటాం మనం. తిరుపతిలో అంతే, దైవ దర్శనం అంతే. కానీ మనకేంటి, ఆ రెండు నిమిషాల దర్శనమే మన కళ్ళలో అలా ఉంటుంది మొదటిది. రెండోది, అది రోడ్డు మీద తిరుగుతున్నా అక్కడి నుంచి అక్కడ తిరుపతిలో అలాగా చిన్న వాయిస్ తోటి భక్తి గీతాలు వినిపిస్తుంటాయి, వెంకటేశ్వర స్వామి నామస్మరణలు అవి వస్తుంటాయి కదా, అవన్నీ వింటూ ఉంటే ఎంత అనుభూతిగా ఉంటుంది. ఆ ఈ పాట వినగానే మనకు అవన్నీ గుర్తుకొస్తాయి. అబ్బా ఎంత బాగా తిరుపతి వెళ్ళినప్పుడు ఇవన్నీ చూసే అంటే ఆ పాటలో వచ్చినవన్నీ వింటూ ఉంటే, ఆ తిరుపతి ఇలా ఉంది కదా, మనం వెళ్ళాం కదా, ఇది చూసాం కదా, అది చూసాం కదా, ఇలా ఉంది కదా అని అనుకుంటూ మనలో మనమే సెల్ఫ్ టాకింగ్ అనమాట. ఇవన్నీ అనుకుంటూ ఉంటాం అనుకోండి, ఆటోమేటిక్గా అనమాట మనలో ఉన్న టెన్షన్ ఇంకెక్కడి ఫటాఫంచ్ అయిపోయింది, టెన్షన్ పోయింది, హ్యాపీగా ఉంటాం అనమాట. అందుకు పాట రేడియో పాటలు అన్నది అందుకండి. ఇన్ కేసు ఇప్పుడు రేడియోలు కొనాలా అండి అని మీరు అనుకోవచ్చు, కొనకండి. మీ ఫోనుల్లో కూడా పాత ఎవరికి పాత ఎవరికి ఎలాంటి పాటలు ఇష్టమో ఆ మ్యూజిక్ పెట్టుకోండి, చక్కగా పెట్టుకొని వినండి. వింటూ మిమ్మల్ని మీరు మైమర్చిపోయేంత ఆనందంగానే పాటలు పెట్టుకోండి, వినండి. ఆ పాటలు పెట్టేసి మీ ఆలోచనలు మీరు పడి మీ టెన్షన్ మీరు పడితే వేస్ట్ అండి. అది కాదు, ఆ పాటలు పెట్టుకోవాలి. చెప్పాను కదా, మన్ని మనం మర్చిపోవాలి. పెద్దవాళ్ళమైతే చిన్నవాళ్ళం అయిపోతాం, చిన్నవాళ్ళైతే ఇంకా ఎంతో ఆనందంగా, అంటే రేపొద్దున జీవితంలో మనం ఇవన్నీ ఇలా చేద్దాము, ఇలా అనుభవిద్దాము, ఆ పాటలో వచ్చినవన్నీ అనమాట. ఇలా చేద్దామా, తిరుపతి మనం చిన్నపిల్లలు తిరుపతి వెళ్ళలేదు ఇంకా వాళ్ళ వెళ్ళాలనుకున్నారు, ఈ పాటలో విన్నారనుకోండి, తిరుపతి వెళ్తే ఇవన్నీ ఉంటాయా, ఇవన్నీ చూడాలి కదా మనం, అయితే జాగ్రత్తగా పెట్టుకోవాలి. అదే శివుడి పాటలు, శ్రీశైలం వెళ్తే ఇవి విందాము. అయితే మీకు ఏ దేవుడి పాటలు ఎలా ఇష్టమైతే అలా పెట్టుకొని అవి ఆనందిస్తే, అసలు మీరు పెట్టుకొని ఒక ఏదైనా నేను అంటానండి, నలభై ఒక్క రోజులు ఏదైనా సాధన చెయ్యాలండి. ఏ సాధన అయినా కూడా నలభై, నా ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నాను, నలభై ఒక్క రోజులు సాధన చేస్తేనే ఏదైనా మనం సాధించగలము. మీరు ఇది పెట్టుకోండి, నలభై ఒక్క రోజులు చెయ్యండి, మీలో టెన్షన్స్ అన్నీ ఫటాఫంచలు అయిపోతాయి, మీలో కొత్త జీవితం మొదలవుతుంది. ఎంత హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారో. ఇన్ కేస్ మీకు ఎప్పుడు మళ్ళీ తర్వాత కూడా వచ్చినా ఇదే సేమ్ ప్రిన్సిపల్, మీకు ఏది నచ్చితే, లేదు కొంతమంది పుస్తకాలు చదివితే చాలా రిలీఫ్ వస్తుంది, పుస్తకాలు చదవండి. మీకు ఏ రకమైన పుస్తకాలు చదవాలో ఆ పుస్తకాలు చదవండి. అంతేగాని అలా ఇంకా ఏవి చేస్తున్నా అదే ఆలోచన కావాలని కొంతమంది అంటే కొంత కావాలంటే తెచ్చుకుంటాం. అబ్బా వాడు ఇలా అనేసాడు, ఇలా అనేసాడు, అలా చేస్తే నాకు ఇంత అవమానం జరిగింది, నాకు అంత అవమానం జరిగింది, ఇంత ఎంత అంత అని టెన్షన్ పడతాం. దానివల్ల చాలా అనారోగ్యాలు తెచ్చుకుంటాము. నష్టపోయేది మనమేనండి, అవతల వాళ్ళు ఎవ్వరూ కాదు. మనకి సేవ చేసేవాడు చేస్తాడా చేయడా అన్నది క్వశ్చన్ తర్వాత.
వాళ్ళు చేయడం చేయకపోవడం, మన హెల్త్ మనం పాడు చేసుకుని మనం ఇంకోటితో చేయించుకోవాల్సిన కర్మ మనకి ఎందుకు ఉండాలి? మనం హ్యాపీగా మనం ఉన్నంతకాలం మనం హెల్తీగా హ్యాపీగా ఉండాలి అనుకున్నప్పుడు ఈ టిప్పును పాటించండి, చాలా తేడా వస్తుంది మీకు. మ్యూజిక్ కానీ పుస్తకాలు కానీ, ఎక్కువగా మ్యూజిక్లోనే చాలా తేడా వస్తుంది. కావలిస్తే పెట్టుకొని విని చూడండి. ఇన్ కేసు ఇంట్లో మీ వాళ్ళందరికీ డిస్టర్బెన్స్గా ఉంటుందనుకోండి, మీరు తక్కువ సౌండ్లో చక్కగా ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వినండి. అంతే కదా, అది మ్యూజిక్ వచ్చినప్పుడు మీకు డ్యాన్స్ చేయాలంటే చెయ్యండి, ఇంకా హ్యాపీగా ఉంటారు. డ్యాన్సులు చేసుకున్న ఇష్టమైన వాళ్ళు, చేయగలిగిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెయ్యండి. పాటని మించింది వేరే ఏమీ లేదండి. పాటలన్నీ నేను చెప్తున్నా సినిమా పాటలే కదండి. నేను చెప్పిన రెండు సినిమా పాటల ఎగ్జాంపుల్. కొంతమంది ఏమో శాస్త్రీయ సంగీతం ఉంటుంది, ఎన్నో రకాలుగా పాటలు పాడతారు ఎంతోమంది. నిజంగా శాస్త్రీయ సంగీత పాటలు వాళ్ళు అన్నమాచార్య కీర్తనలు ఇవి అవి పాడుతుంటేనండి ఎంత మధురంగా మనం వింటూ ఉంటే ఎంత హాయిగా ఉంటుందో మీరు అబ్జర్వ్ చేయండి. చాలా ఇష్టం లేని వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు, ఇష్టం ఉన్న వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు. అది ఎవరో కొన్ని ఎక్కడ సంగీత ప్రోగ్రాంలు అవుతూ ఉంటాయి, అక్కడికి వెళ్ళిపోండి మీ టెన్షన్ ఉన్నప్పుడు. వంద రూపాయలు టికెట్ పోతే పోయింది, వెళ్ళడానికి రెండు వందలు అవుతే అయింది, కానీ వెళ్ళిపోయి అక్కడ అందులో రెండు మూడు గంటలు కూర్చొని వచ్చారనుకోండి, ఎంత హ్యాపీ రిలీఫ్ ఉంటుంది. ఇంటికి వచ్చేలా అసలు మీ మొహం చూసి మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఆశ్చర్యపోతారు, ఇంత బాగున్నావేంటి, ఇంత ఇంత రిలీఫ్గా అయిపోయావా నువ్వు అంటారు. అప్పటిదాకా మొహం మాడు మొహం పెట్టుకొని ఉన్న వాళ్ళు నవ్వుకుంటూ సంతోషంగా ఇంటికి వచ్చారు కదా. నెక్స్ట్దేంటి? లాఫ్ లాఫింగ్, నవ్వు. ఇదివరకు ఏమనేవారు? నవ్వు నాలుగు విధాలు చేటు అనేవారు మన పెద్దలు. ఎక్కువ నవ్వుతున్నావు, నవ్వు నాలుగు విధాలు చేటు. అందులో ఆడవాళ్ళు నవ్వుతే ఆడపిల్ల అంత నవ్వచ్చా, నవ్వకూడదు. ఏమిటో నవ్వులో కూడా ఏమిటోనండి విచిత్రంగా ఆడపిల్ల నవ్వకూడదు, మగాడ నవ్వు కూడా పూర్వం పరిమితి ఇది పరిమితి ఉండేది. ఆడపిల్ల నవ్వకూడదట, మగపిల్లడి. మా చిన్నప్పుడు మమ్మల్ని తిట్టేవారు, ఏంటి ఆడపిల్ల అంత విరగబడి నవ్విస్తున్నారనేవారు. ఎందుకండి నవ్వకూడదు? ఆడపిల్ల అలాగే పుట్టింది, అలాగే కష్టపడి పెరుగుతోంది కదా, అంతా అన్నిట్లోనే ఆడది కూడా రాణిస్తున్నప్పుడు చిన్న అంటే అప్పుడు ఉద్యోగాలు చదువులు అయితే ఆడవాళ్ళు అంటే ఇళ్ళల్లో పనులు ఎంత చేసేవారండి. ఇప్పుడంటే మనకు అన్ని ఆయుధాలు వచ్చే మిక్సీలు, వెట్ గ్రైండర్లు, గ్యాస్ స్టవ్లు. అప్పుడు కర్ర పొయ్యిలు, కుంపట్లు, రుబ్బడాలు, రోళ్ళు, తిరగళ్ళు ఇవన్నీ వేశారు. మరి వాళ్ళు అప్పుడు కష్టప వాళ్ళు ఆ విధంగా కష్టపడ్డారు అప్పుడు. కానీ ఆడవాళ్ళకి నవ్వే స్వతంత్రం కూడా ఉండేది కాదు. కానీ ఇప్పుడు అలా కాదండి. నవ్వు నాలుగు విధాల చేటు కాదు, నవ్వు నాలుగు విధాల ఆరోగ్యానికి ఇచ్చే మంచి పంట. ఎంత నవ్వుతామో అంత ఆరోగ్యంగా ఉంటాము. అయితే మీరు అనుకోవచ్చు, ఏమిటండి కూర్చొని పిచ్చివాళ్ళు నవ్వుతామా అలా కూర్చొని ఒంట్లో అసలే టెన్షన్గా ఉంటేనంటే కాదండి. దానికి ఏంటంటే మీరు ఇవాళ రేపు కామెడీ టీవీ పెట్టుకోండి, అందులో కామెడీ సీన్స్ పెట్టుకోండి, నవ్వుతారు కదా, ఎంత హ్యాపీగా నవ్వుతారు. సరే అది అవ్వలే, అది కూడా కాదు, అది కూడా కాదు, ఫోన్లో చూసుకోండి. అది ఫోన్లో కూడా సేమ్ కామెడీలు అవే చూసుకోవచ్చు. ఇవాళ రేపు ఎన్నో జోక్స్ వస్తున్నాయి మనకు, దీంట్లో ఈ చాలా ఛానల్స్లోకి వెళ్తాను కామెడీ సీన్స్ నవ్వొస్తే అవి నవ్వండి. అవి కాదండి, మీకు అది కాదు. మీరు ఎప్పుడు మీ ఫ్రెండ్స్తో కలుస్తూ ఫ్రెండ్ ఓ ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ బాగా క్లోజ్ ఫ్రెండ్స్ని కలవండి. అంటే మనసారా మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మీతో సమానంగా అన్నీ పంచుకునేవాళ్ళు. అందరితో వెళ్తే కూడా అందరూ వెక్కిరిస్తారు కొంతమంది, ఈవిడికి ఎప్పుడు ఇవే ఇలాగా అంటారు. అలా కాకుండా మిమ్మల్ని నవ్వించేవాళ్ళు, వాళ్ళు అవతల వాళ్ళు మనస్ఫూర్తిగా నవ్వేవాళ్ళు. అంటే ఇప్పుడు ఎవరో ఫ్రెండ్ ఉన్నాడు, మీరు ఇంట్లో నలుగురు ఫ్రెండ్స్ కలిసి ఎక్కడికో వెళ్తున్నారు అనుకోండి, వెళ్తూ ఉంటే ఎవరో ఫ్రెండ్ జోకేస్తాను మన కుళ్ళిపోయే వాడు కుళ్ళు జోకులు వాడు అనుకోకూడదండి. నిజంగా జోకులో నవ్వుంటే నవ్వండి, మనస్ఫూర్తిగా నవ్వండి. అది నవ్వుతారా? అక్కడ అయిపోతుందా సీను? ఇంటికి వచ్చేస్తారా? ఎప్పుడో టెన్షన్గా ఉంటుందా? టెన్షన్గా ఉన్నప్పుడు అది తలుచుకోండి, భలే వేసాడని జోకు అని. అందుకు నవ్వులో అంత పవర్ ఉంటుంది. ఎప్పుడు నవ్వుతూ ఉండండి. మొహాన్ని ముడుచుకొని ఉంటే, టెన్షన్తో ఉంటే ఎప్పటికీ మీరు దాని నుంచి బయటికి రారు. ముందు నవ్వడం, మీకు సెల్ఫ్గా నవ్వడం, మీ అద్దంలో మీ మొహం చూసుకుంటూ అని పెట్టి చూడండి, అని నవ్వండి. రకరకాల మీ మొహాలు నవ్వు షేపులు మార్చుకోండి. ఎప్పుడు బాగుందో మీరే మీరు గమనించుకోండి. నవ్వుతే బాగుందా, మొహం మార్చుకుంటే బాగుందా, కోపంతో ఉంటే బాగుందా, ఎలా ఉంటే బాగుందో మీకు మీరే టెస్ట్ చేసుకోండి. మీకు మీకే తెలిసిపోతుంది. ఎవ్వరికెవరు చెప్పక్కర్లేదు, నువ్వు నవ్వుతే బాగుంటావు, నువ్వు ఏడుస్తే బాగుంటావు అని ఎవరు చెప్పక్కర్లేదు. మన అద్దాలు మనకి ఇవాళ రేపు పెద్ద పెద్ద అద్దాలు అందరిళ్ళలో ఉన్నాయి. ఆ అద్దాల ముందు నిల్చొని మన మొహం ఎలా ఉంటుందో, మన నవ్వు ఎలా ఉంటుందో, మన ఏడుపు ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. ఇదండి. లాస్ట్ది ఏంటంటే ధ్యానం. ధ్యానం అంటే ఏమిటో ఇలా ముక్కు ఇలా కళ్ళు మూసేసుకొని జపాలు తపాలు చేయమని చెప్పనండి నేను. ధ్యానం అనేది మీరు దేవుడి దగ్గర కూర్చొని చక్కగా కూర్చోండి. ఆ దేవుడి దగ్గర కూర్చున్నప్పుడు మీ అదే ఏవో మీకు వచ్చి చదువుతారు, లేకపోతే దేవుడిని చూస్తూ పువ్వులు పెడతారు, పువ్వులు తీస్తారు, దేవుడిని చూస్తారు. ఒక్కొక్కరికి ఏంటంటే నేను నా అది చెప్తున్నాను, ఒక్కోరోజు దేవుడిని అలంకరించగానే ఎంత అందంగా కనిప ఎంత బాగున్నారు ఇవాళ దేవుడి గది ఎంత అందంగా ఉంది, ఎంత కలకలలాడిపోతూ ఉంటుంది. ఇలా ఆలోచించేసరికల్లా ఆటోమేటిక్గా మీ ఇంట్లో మనసులో ఉన్న ఆలోచనలు కానీ టెన్షన్లు కానీ అన్నీ పోతాయి. దేవుడు ఇంత బాగున్నాడు. అయితే మీరు ఇంకోటి మనుషులతో మాట్లాడతారు, మాట్లాడడానికి మీకు మనుషులు లేరు, లేకపోతే మనుషులతో చెప్పుకోలేరు, దేవుడితో చెప్పుకోండి. అంటే దేవుడు వింటాడా? వింటాడండి. దేవుడు వినంది ఏముంది, మనం అందరూ ఏదండి దేవుడు మన ఈరోజు మనం మాట్లాడిన మాట, తినే తిండి, ఇక్కడ నడిచే వేసే అడుగు అన్నీ ఆయన అను ఆజ్ఞతోటే మనం చేస్తున్నాము, ఆయన ఇచ్చినవే మనం చేస్తున్నాం. కాబట్టి దేవుడితో మాట్లాడుతూ, అంటే మాటలంటే ఏవో ఇవి కష్టాలు అవి చెప్పుకోండి దేవుడితోటి. కానీ దేవుడా నీకు పూలు పెడతాను ఇవాళ, ఈ పూలు పెట్టిదా ఆ పూలు పెట్టిదా, నీకు ఏ పూలు కావాలి, నీకు ఎలా అలంకరణ చేసేది, గంధం పెట్టాను, కుంకుమ పెట్టాను, బొట్టు పెట్టాను, బాగున్నావు ఇవాళ, ఎంత అందంగా ఉన్నావు, ఇలా మాట్లాడుతుండండి. ఆటోమేటిక్గా మీకు మనసు అలా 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 అంటే ఇంకో మనిషితో మాట్లాడుతున్నట్టే కదా. దేవుడితో మాట్లాడడం అంటే ఇంకో మనిషితో మాట్లాడుతున్నట్టే. మీ మనసు పూర్తిగా టెన్షన్ పోయి ఫుల్ ఫ్రీగా ఉంటారు.
ఇదండి, ఇంకా చెప్పాలంటే చాలా చాలా ఉన్నాయి. ఇవాళకి దీంతో ఆపుతున్నాను, ఎందుకంటే ఇంకా వీడియోలు చాలా పెద్దవైపోతున్నాయి కదా లెంత్. అందుకని తప్పకుండా ఇవన్నీ కూడా మ్యాక్సిమం ట్రై చేయండి. ట్రై చేసి మీలో మార్పు వచ్చిందా లేదా, టెన్షన్స్ తగ్గేయా లేదా, టెన్షన్స్ ఉన్నవాళ్ళు టెన్షన్స్ తగ్గేయా లేదా, ఉన్నవాళ్ళు ఏమిటి లేని వాళ్ళు ఎవరు లేరు. నా ఇన్ని చెప్పినా నాకు ఒక్కోసారి టెన్షన్ వచ్చేస్తుంది, ఏదో ఆలోచన వస్తుంది, టెన్షన్ వస్తుంది, వెంటనే మైండ్ డైవర్ట్ చేస్తాను, ఏదో చదువుకుంటూ ఉంటాను, లేకపోతే ఏదో ఫోన్లో చూస్తూ ఉండే వింటూ ఉంటాను. అలా ఏదో ఇప్పుడు మీకు చెప్పిన చిట్కాలన్నీ నేను పాటిస్తాను. అలాగే కూడా దేవుడి దగ్గర కూడా కూర్చొని ఎక్కువసేపు వద్దు, ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని ధ్యానం, ఏదో మీ ఇష్టం వచ్చిన దేవుడిని తలుచుకొని ధ్యానం చేయండి. అదే మన పూర్వం వాళ్ళు జపం అనేవారు, ఆ జపాలే ఇప్పుడు ధ్యానం అంటున్నారండి. అయితే అదేంటంటే కాన్సన్ట్రేషన్గా చెయ్యాలి. చేశారంటే మీకు గ్యారంటీగా మీ మా ఉన్న గుండెల్లో ఉన్న బరువంతా తగ్గిపోయి టెన్షన్ ఫ్రీ అయిపోతారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. బాగున్నాయా బాగులేవా ఈ మాటలు కామెంట్లో పెట్టండి. చూసిన వాళ్ళు చాలామంది చూస్తున్నారు కానీ కామెంట్ చాలా తక్కువ వస్తుంది, లైక్స్ కొట్టడం తక్కువ ఉంది. చూసి ఆ రెండు కూడా చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye bye.